ఈరోజు చాలా శుభదినం. డిసెంబర్ 16వ తేదీ మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నాము. హైదరాబాద్ భాగ్యనగరంలో ఉన్నటువంటి నాదర్గుల్ అనేటువంటి ప్రాంతంలో అనాథలకు పుణ్యక్షేత్రంగా ఈ రోజున నార్త్ అమెరికా తెలుగు సంఘం ఏదైతే ఉందో న్యూజెర్సీలో అమెరికాలో, ఆ సంఘం యొక్క సహకారంతో మా యొక్క సంస్థ హోప్పర్ స్పందన వ్యవస్థాపకులైనటువంటి కోటా శర్వాణి ఎవరైతే ఉన్నారో వారి యొక్క డాటరు మన లక్ష్మీ నరసింహ గారు, కోట లక్ష్మీ నరసింహ గారు ఉపాధ్యక్షులుగా ఉంటూ నిజంగా చెప్పాలంటే ఈరోజు కొన్ని దేశాల్లోనే వాలంటరీగా వర్క్ చేస్తున్నటువంటి ప్రధానమైన వ్యక్తిగా మా లక్ష్మీ నరసింహ కోట గారు సేవలు అందిస్తూ ఉన్నారు. ఉపాధ్యక్షులైనటువంటి లక్ష్మీ నరసింహ కోట గారి యొక్క సభ్యులు, అలా అన్నయ్య గారైనటువంటి అనంతకోట గారు, అలానే వారి యొక్క సతీమైనటువంటి మా అమ్మగారైనటువంటి శాంతి కోట గారు ఇక్కడికి వచ్చున్నారు. అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఈ యొక్క మాతృదేవ అనాథాశ్రమాన్ని ఈరోజు వారి యొక్క స్వహస్తాలతోటి ప్రారంభోత్సవం జరగడం అనేది మేము మహాభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. న్యూజెర్సీలో ఉంటారు కౌశిక్ పటేల్ గారు. వారి యొక్క సహకారంతో ఈరోజు దాదాపు ఇక్కడ ఉన్నటువంటి 120 మంది మానసిక వికలాంగులకి ఆశ్రయం కల్పిస్తున్నారు, వారికి పునర్జన్మం కల్పిస్తూ ఉన్నారు. రాబోయేటువంటి రోజుల్లో వీరందరికీ కూడా ఎక్కడి నుంచి అయితే వీరు తప్పిపోయి వచ్చున్నారో వారి యొక్క అడ్రస్లు తెలుసుకొని వారి ఇంటికి చేర్చే బాధ్యత గట్టిగిరి గారు తీసుకున్నారు. అప్పటి వరకు కూడా వారి యొక్క బాధ్యతగా ఉండటానికి వారికి కావాల్సిన ఒక రెసిడెన్స్ ఏదైతే ఉందో స్థలము ఇంటి నిర్మాణం లాగా దీన్ని కట్టుకోవడం జరిగింది. దానికి కౌశిక్ పటేల్ గారి యొక్క సహకారం అనేది మరువలేనిది. వారికి వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలగాలని ఆ భగవంతుడు నిండు నూరేళ్లు వాళ్ళకి ఆయుష్ ఇవ్వాలని కోరుకుంటూ మరి వాళ్ళందరికీ కూడా మాతృదేవ అనాథాశ్రమం తరపు నుంచి అలానే హోపర్ స్పందన ఇండియా టీం నుంచి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.